Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా ధన్యవాదాలు. మొదటిసారి కనుక మా ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాని అందిస్తాం. ఈరోజు మనం ముఖం మీద వచ్చేటువంటి నల్ల మచ్చలను లేదంటే మరకలను, కాలిన గాయాలను శాశ్వతంగా నివారించేటువంటి ఒక అద్భుత ఔషధం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది మాకు కామెంట్ ద్వారా తెలియజేశారు, వారికి నల్ల బొంగు లేదంటే నల్ల మచ్చలు ముఖం నిండా ఎక్కువగా వస్తున్నాయని, దానివల్ల ముఖం అందంగా కనబడడం లేదని, చాలా రకాల ఫేషియల్స్ కానివ్వండి, యాంటీమెంట్స్ రాసినా కూడా పర్మనెంట్గా తగ్గడం లేదని, దానికి ఒక చక్కని చిట్కాని చెప్పమని మాకు కామెంట్ ద్వారా తెలియజేయడం వల్ల వారి కొరకు ఈ వీడియో తీయడం జరిగింది. అయితే ఇది చాలామందికి కూడా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమే. దీనికి కారణము ముఖం మీద ఉన్నటువంటి మురికి ముఖ్య కారణమని చెప్పవచ్చు. అంతేకాకుండా లోపల హార్మోన్స్ లోపం వల్ల కూడా కొంతమందికి ముఖం మీద ఈ నల్ల మచ్చలు అనేటివి వస్తూ ఉంటాయి. అయితే వీటిని తగ్గించడానికి ముఖాన్ని ఎక్కువగా శుభ్రం చేస్తూ ఉండాలి. రోజుకు కనీసం 4-5 సార్లు శుభ్రం చేయాలి. అంతేకాకుండా నీరు ఎక్కువగా త్రాగడం ముఖానికి చాలా మంచిది. అయితే ప్రస్తుతానికి చాలామంది కంటి కింద నల్లగా రావడము, అంతేకాకుండా నల్లటి మచ్చలు ముఖం మీద, ముక్కు మీద, సో తెల్లగా ఉన్న వాళ్ళకి ఇది కొట్టచ్చినట్టు కనబడుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చెప్పాలంటే ఒక అద్భుతమైన రామబాణం అనేది చెప్పవచ్చు. ఇది అందరికీ దొరికేటువంటి ఆయుర్వేద చిట్కానే, కాకపోతే చాలామందికి దీని గురించి తెలియదు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని తెల్ల గల్జేరాకు అంటారు. ఇది మార్కెట్లో మనకు ఆకుకూరలలో మనం ఆకులు కూడా వేసుకొని వండుకుంటూ ఉంటాము. అయితే ఈ తెల్ల గల్జేరు అనేది ప్రాకేటువంటి గుణము కలిగి ఉంటుంది. ఈ తెల్ల గల్జేరుని కొద్దిగా తీసుకొని శుభ్రం చేసుకోవాలి. మంచిగా కడిగి శుభ్రం చేసిన తర్వాత దీని యొక్క ఆకుల్ని తీసుకొని మంచిగా గ్రైండ్ చేసి దాని నుండి రసం తీయాలి. ఆ ఆకుల యొక్క రసంని తీసిన తర్వాత ఈ ఆకులు ఎప్పుడైతే మీరు ఆ ఫేస్ మీద ఎక్కడైతే నల్ల మచ్చలు ఉంటాయో ఆ ప్రాంతం అంతా కూడా ఈ ఆకుతోటి కూడా మీరు మసాజ్ చేసినట్టుగా రాసుకోవచ్చు. అయిపోయిన తర్వాత ఆ రసాన్ని కూడా మీరు వీలున్నప్పుడల్లా 2-3 గంటలకు ఒకసారి, 4 గంటలకు ఒకసారి, అంటే ఎప్పుడైతే మీరు ముఖం శుభ్రం చేయాలనుకుంటున్నారో అప్పుడు ఒక పావు గంట 20 నిమిషాల ముందు ఈ రసాన్ని ముఖం మీద రాసుకొని అప్లై చేసుకొని ఆరిన తర్వాత గోరువెచ్చటి నీటితో కనుక మీరు రోజు ఇలా కడుగుతూ ఉంటే దాదాపుగా 20 నుంచి 30 రోజుల్లోనే, ఏది కూడా తొందరగా రిజల్ట్ అనేది చూపించదు. కాబట్టి తొందరపడద్దు, నిదానంగా రిజల్ట్ అనేది కంపల్సరీ కనబడుతుంది. aayurvedam యొక్క స్పెషాలిటీనే అది. లేటుగా వచ్చినా కూడా, లేటుగా వర్క్ అయినా కూడా దాని రిజల్ట్ అనేది చాలా లేటెస్ట్గా ఉంటుంది. సో కాబట్టి మీరు దీనికి తొందరపడకండి. నేను చెప్పింది తప్పకుండా మీరు పాటిస్తే కనుక 20 నుంచి 30 రోజుల్లోనే చక్కని అందం అనేది మీ సొంతం అవుతుంది. సో ఇది చాలా రకాలైన ఆయుర్వేద పుస్తకాల్లో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. ఇది దాదాపు చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ చేసిన ఈ ప్రయోగం ఏదైతే ఉందో ఇది తప్పకుండా మీకు నెల రోజుల్లోనే రిజల్ట్ చూపిస్తుంది. అంతేకాకుండా ముఖం మీద ఇంకే అంటే కొంతమందికి కాలిన గాయాల వల్ల కానివ్వండి, లేదంటే మరకలు గీరుకపోవడాలు, సో ఇలాంటి కారణాల వల్ల కొంతమందికి మరకలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ మరకలు కూడా వీటి వల్ల పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.